Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో కమ్మగా ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ పాలు కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను. ముందుగా దానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఒక చిన్న ఆనపకాయనైతే తీసుకోవాలి. లేతగా ఉన్న ఆనపకాయ తీసుకుంటే కర్రీ అనేది మంచి టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక ఫోర్ పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఈ విధంగా చిన్న ముక్కల కింద అయితే కోసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆనపకాయ అనేది చిన్న ముక్కల కింద తరిగేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందుట్లోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది హీట్ అయ్యాక అందుట్లోకి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అయితే వేసేసుకొని కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాక అందుట్లోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను అయితే అందుట్లో వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అయితే మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి.
ఒక టూ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే చక్కగా కుక్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి రుచికి సరిపడినంత సాల్టు అలాగే చిటికెడు పసుపు అయితే వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు అయితే కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అయితే చక్కగా పైకి తేలిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి ఒక స్పూన్ కారం అయితే వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి మూత పెట్టుకుని అయితే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే కర్రీ అయితే కుక్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ అయితే పోసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఆగాక చూస్తే కర్రీ అయితే చక్కగా కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి ఒక గ్లాసు పాలు పోసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉంచుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే ఎంతో రుచికరంగా సింపుల్గా చేసుకునే ఆనపకాయ పాలు కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరికైనా తెలియకపోయి ఉంటే తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరిన్ని మంచి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching. Keep supporting our channel. Bye friends.